Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మంచి chicken fry item అయితే చూపిస్తాను. ఇది స్నాక్స్గా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి pepper chicken fry అనమాట. చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో మసాలాలు ఏమీ లేవనుకున్నప్పుడు ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడైతే కొన్ని మిరియాలు అయితే తీసుకున్నాను. వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే బాగా ఫైన్ పౌడర్లు అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూడటము, నా వీడియోస్ చూడటం అయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అట్లనే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియో నోటిఫికేషన్స్ అనేది మీకు వచ్చేది. ఓకేనా? ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్నటువంటి చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ chicken fry అయితే ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పది నిమిషాల్లో ఈ ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మనం కలిపేసేసుకుందాము. దీన్ని ఇలా కలిపేసేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఉప్పు, ఈ మసాలాలన్నీ కూడా మనకి చికెన్కి అయితే పడతాయి. ఇప్పుడైతే మనము ఒక ప్యాన్ అయితే తీసేసుకొని అందులో మనం కర్రీకి సరి ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ అనేది వేసుకుందాము. ఇందులో నేను టూ ఆనియన్స్ చిన్నగా బాగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి వేసేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది కదా, మనము ఈ చికెన్తో పాటు ఈ ఆనియన్ కూడా తింటుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ ఫ్రై అనేది మనము పప్పు చారులో కానీ, ఇంకా పచ్చడిలో కానీ, లేదంటే డైరెక్ట్గా కానీ తింటే అద్దిరిపోతుంది అనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇదిగో చూసారు కదా, మనకు ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇంకొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలి. మనకి ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయలు అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈజీ, చాలా ఈజీ టిప్ అనమాట ఇది. ప్రతి ఒక్కళ్ళకి వంటగదిలో ఈ టిప్ అనేది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. ఇదిగో చూసారు కదా, మనకు ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఈ చికెన్ అనేది ఈ ఆయిల్లో వేసేసుకొని మంచిగా అయితే కలిపేసేసుకుందాము. మనకి ఈ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అనేది మొత్తం సపరేట్ అయిపోవాలన్నమాట. అప్పుడు మనకి చికెన్ అనేది ఇంకా త్వరగా అయితే కుక్ అవుతుంది. ఆయిల్ కూడా సపరేట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి కదా.
ఇదిగోండి, ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు అనేది వేసుకుందాము. ఫ్రెష్గా ఇప్పుడే చెట్టు నుంచి అయితే కట్ చేశాను. చాలా అంటే చాలా స్మెల్ చాలా బాగుంది. ఈ నాన్ వెజ్ ఐటమ్స్కి వచ్చేసి కరివేపాకు అనేది కంపల్సరీ వేయాలబ్బా, లేదనుకోండి ఆ కర్రీ అనేది చాలా స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఈ కరివేపాకు వేయటం వల్ల మనకి నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా కానీ చూడండి ఎంత మంచి స్మెల్ వస్తాయో కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. మనకి ఈ ముక్కలు మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే అవ్వాలి. ఇదిగో చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి పెప్పర్ చికెన్ గురించి తెలుసా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది వేరే వాళ్ళ వీడియో చూసి ట్రై చేశాను. ఇది సెకండ్ టైం చేయటం చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఇదే విధంగా ఆయిల్లో మనకి ముక్క అనేది కొంచెం ఫ్రై అవుతూ ఉండాలి. అప్పుడే మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనే వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం అయితే వేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ స్పైసెస్ కూడా వేయట్లేదండి, చాలా అంటే చాలా తక్కువ స్పైసెస్ వేస్తున్నాను. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు అంత నచ్చలేదంది, కానీ ఈసారి చేసినప్పుడైతే తను చాలా ఇంట్రెస్ట్గా తింది. తనకి చాలా బాగా నచ్చింది. తనకి ఎప్పుడైనా కానీ చేసి పెట్టాలి అనుకుంటే నేనైతే ఇదే విధంగా చేసి పెట్టాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇందులో ఇప్పుడు నేను వచ్చేసి పెప్పర్ పౌడర్ అనేది వేస్తున్నాను, మిరియాల పౌడరు. ఇందులో నేను ఎటువంటి కారం అనేది యూజ్ చేయలేదు. మనకి ఈ పెప్పర్ పౌడరే మనకి ఈ కారం అనేది వస్తుందన్నమాట. ఇట్లా మొత్తం మంచిగా కలిపేసేసుకొని దీన్ని మనం ఇప్పుడు పెప్పర్ వేసిన దగ్గర నుంచి మనం సిమ్లోనే ఉంచుకోవాలండి. ఈ విధంగా సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే కనుక మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. కావాలి ఇప్పుడు నేనైతే కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. అదేంటంటే మనకి టమాటా సాస్ వేస్తే స్నాక్ ఐటెం కిందకు వచ్చేస్తుంది అనమాట. సో నేను టమాటా సాస్ అయితే వేయలేదు. కావాలంటే విడిగా వేసుకొని నంచుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. చూస్తారు కదా, సూపర్ సూపర్ టేస్టీ అయినటువంటి పెప్పర్ chicken fry అనేది రెడీ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని మనమైతే స్టవ్ అనేది బంద్ చేసేసుకుందాము.
చూసారు కదా ఎంత సూపర్ ఉందో కదా. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటన్నది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగో ఫైనల్లీ మన pepper chicken fry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా నేను లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేస్తున్నాను. చూసారు కదా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలాగే మనం డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే మా పాప వచ్చిన దాకైతే వెయిట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye friends.